మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారతదేశపు చారిత్ర నిర్మాలలో ఒకటి సాంచి స్తూపం గురించి కొన్ని విషయాలు చెప్తుండు. సాంచి స్తూపం మధ్యప్రదేశ్లోని రైసే జిల్లా సాంచి గ్రామంలో ఉంది. సాంచి స్తూపం ప్రపంచ ప్రఖ్యాత బౌద్ధ స్మారకాల్లో ఒకటి మరియు యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలం. సాంచి స్తూపాన్ని మౌర్య చక్రవర్తి అశోకుడు క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలో నిర్మించిండు. సాంచి స్తూపం బౌద్ధ ధర్మాన్ని ప్రచారం చేయడానికి నిర్మించబడింది. శుంగ, కుషాణ, గుప్త రాజవంశాలు సాంచి స్తూపాన్ని విస్తరించిన చక్రవర్తి అశోకుడు కళింగ యుద్ధం తర్వాత బౌద్ధమతాన్ని స్వీకరించి బౌద్ధ ధర్మాన్ని వ్యాప్తి చేయడానికి భారతదేశ వ్యాప్తంగా స్తూపాలు నిర్మించిండు. సాంచి స్తూపం అసలు మట్టితో కప్పబడిన చిన్న గుండ్రటి నిర్మాణంగా ఉంది. అశోక స్తంభం కూడా ఈ కాలంలోనే ఏర్పాటు చేయబడింది. సాంచి స్తూపం పైభాగంలో 4 సింహాలు ఉండేలా చెక్కబడింది. ఇవి ఇప్పుడు భారతదేశ జాతీయ చిహ్నంగా ప్రసిద్ధి చెందిన. మౌర్య రాజవంశం క్షీణించిన తర్వాత క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం శుంగరాజులు స్తూపాన్ని మరింత అభివృద్ధి చేసిండ్రు. అసలు స్తూపాన్ని కాంక్రీటుతో మరింత బలపరిచిండ్రు. శిల్పకళకు ప్రాధాన్యత ఇచ్చి నాణ్యమైన శిల్పాలతో తోరణాలు, బాలుసురు జోడించబడ్డాయి. క్రీస్తు పూర్వం 1వ శతాబ్దంలో కుషాణ రాజులు మరియు శాతవాహనులు స్తూపాన్ని మరింత విస్తరించిండ్రు. ఈ బుద్ధుని జీవిత ఘట్టాలను చెక్కిన గవాక్షాలు, శిలామందిరాలు నిర్మించబడ్డాయి. శాతవాహన కాలంలో సాంచి స్తూపం ప్రధాన బౌద్ధ కేంద్రంగా మారింది. 4-5 శతాబ్దాల్లో గుప్తరాజులు స్తూపాన్ని మరింత అభివృద్ధి చేసిండ్రు. కొన్ని చిన్న స్తూపాలు, దేవాలయాలు నిర్మించబడ్డాయి. భారతదేశంలో హిందూ మరియు ఇస్లామిక్ సంస్కృతులు పెరిగిన క్రమంలో సాంచి స్తూపం నిర్లక్ష్యం చేయబడింది. 1818లో బ్రిటిష్ అధికారి జనరల్ టేలర్ సాంచి స్తూపాన్ని కనుగొని ప్రపంచ దృష్టికి తీసుకొచ్చిండు. 1912 నుండి 1919 మధ్య సర్ జాన్ మార్షల్ ఆధ్వర్యంలో సాంచి స్తూపాన్ని పునరుద్ధరించిండ్రు. స్తూపం గుండ్రంగా ఉండి దానిపై చిన్న గోపురం ఉంది. సాంచి స్తూపం నాలుగు వైపులా ఉన్న తలుపులు అత్యంత అందమైన శిల్పాలతో చెక్కబడ్డాయి. ప్రతి తోరణం బుద్ధుని జీవితం, జాతక కథలు, బౌద్ధ తత్వాలను ప్రతిబింబిస్తుంది. బౌద్ధ భిక్షువులు ప్రార్థన చేసుకునే ప్రదేశంగా చైత్యగృహం ఉంది. అశోక స్తంభం ఒకే రాతి ముక్కతో చెక్కబడింది. పైభాగంలో 4 సింహాల విగ్రహం ఉంది. సాంచి స్తూపం ఇప్పుడు భారతదేశ జాతీయ చిహ్నంగా ఉన్నది. ప్రస్తుతం ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో సాంచి స్తూపం సంరక్షించబడుతోంది. ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులు సాంచి స్తూపాన్ని సందర్శిస్తుంటారు.
ప్రతి సంవత్సరం సాంచీ మహోత్సవం అనే పండుగ నిర్వహిస్తారు. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా, సాంచీ స్థూపం బౌద్ధ మత అభివృద్ధి, ప్రాచీన శిల్పకళ మరియు చారిత్రక విశేషాలను అద్భుతంగా ప్రదర్శిస్తుంది. సాంచి స్తూపం కేవలం ఒక చారిత్రక నిర్మాణం మాత్రమే కాదు, భారతీయ సంస్కృతికి ప్రతిబింబంగా నిలుస్తున్న బౌద్ధ ధర్మచక్రం. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.